Song mixed by DJ Praveen from Nupulapadu.
ఓ విప్పి దూకినది ఎల్లో సింహము, నడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
Song mixed by DJ
మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టిడిపి కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
ఊటకల్లు అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం. నేను మీ గుమ్మనూరు జయరాం, మీ అన్న, మీ తమ్ముడు. ఈ ఊటకల్లు గ్రామంలో గుంతకల్ నియోజకవర్గానికి గుమ్మనూరు జయరాం అన్న ఎమ్మెల్యేగా వస్తాడు అనే అప్పటి నుంచి కూడా అందరూ ఉరకలేస్తూ ఊటకల్ నుంచి భారీ ఎత్తున ఆలూరుకి రావడమే కాకుండా ఎక్కడ చూసినా కూడా ఈ రోజు వరకు కూడా బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడుతూ నిన్ననే నామినేషన్ ఎలా నడిచింది అనేది మనందరికీ తెలుసు. తెలుసా? జన సముద్రం గుంటకల్లులో హల్లులు, వైజాగ్లో ఉన్న సముద్రం మన గుంటకల్లో వచ్చింది. సముద్రం వస్తుందో లేదో కానీ జన సముద్రం అంతా వచ్చేసింది. కాబట్టి ఆ ప్రేమ అనురాగం బ్రహ్మాండమైన ఉంది. నిన్ననే అర్థమైపోయింది ఈ గుంటకల్లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ గెలుస్తారు అనేది అర్థమైపోయింది. రాష్ట్రానికి శుభ సూచకం. నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన దానికి నిన్న జన సముద్రమే గుంతకల్. కాబట్టి మీరందరూ కేవలం ఇంకా 20 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. 20 రోజులు నా కోసం కష్టపడండి, మీకోసం నేను కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
ఈ గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఆయన సహకారంతో మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఆయనకి ముఖ్యమంత్రి కావాలనే యొక్క మద్దతుతో మన పవన్ కళ్యాణ్ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాడు. ఈ ముగ్గురు కలయికనే రేపు రాష్ట్రం బాగుపడుతుంది అనే దానికి ఇదొక నిదర్శనం. మన గ్రామాలైనా, తాగునీటి సమస్య అయినా, డ్రైనేజీలు అయినా, ఇంటికి ఒక కొళాయి అయినా, ఏదైనా చేసుకునే దానికి రాబోయే రోజు మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతోనే అందరూ కూడా బాగుంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అమ్మ అక్క చెల్లెమ్మలారా, మీ అక్క మన అందరికి కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా మన పుట్టినింటికి పోవాలన్నా ఇంట్లో నాన్నే డబ్బులు అడిగే పని లేదు. ఎందుకు అడగకూడదు అనేది అంటే బస్ ఫ్రీ బస్ అక్క, మీరు ఫ్రీ ఎక్కిపోవచ్చు బస్సు అందరూ కూడా. అదేవిధంగా 3 గ్యాసులు ఫ్రీ సిలిండర్లు, అదేవిధంగా చిన్న పిల్లవాళ్ళకి, చదువుకునే పిల్లవాళ్ళకి ఒక్క పిల్లవాళ్ళకి 15,000 రూపాయలు, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది అయినా చదివించుకోండి, మీకు ఇచ్చేదానికి ముందుగా ఉంటాడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అదేవిధంగా బీసీలకు 60 సంవత్సరాలు ఉన్న పింఛను వస్తే 60 సంవత్సరాలు రావాలా, కానీ మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పింఛను ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇవి కాకుండా అన్ని విధాలుగా మన రాష్ట్రం అభివృద్ధి చేసుకునే దానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఊటకల్లు గ్రామస్తులు పెద్దలందరూ కూడా నా పైన ఎంత ప్రేమ అనురాగం చూపించారో ఆ ప్రేమకి మీ సొంతగా అన్నగా తమ్ముడుగా ఉండి మీకు పని చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాం. ఈ ఊటకల్లు గ్రామం నుంచి ఏ వ్యక్తి ఒక్కరు వచ్చినా కూడా పని చేసి పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ అందరూ కోరుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడున్న వాళ్ళు మొన్న ఏదైనా కేసులు ఉంటే కానీ ఆ కేసులు కూడా మాఫీ చేపించేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాం. అప్పుడే ఫ్యాన్ గుర్తు మనిషి పత్తలేడు, అయిపోయి ఊరిచ్చినాడు. నిన్నటితో ఇంకా పూర్తిగా అయిపోయింది సినిమా. నిన్న ఎన్ని ఫుల్లు అయిపోయినాయో తెలియదు. అప్పుడే పడిపోయి నలుగురు ఇంట్లోకి ఎత్తుకుపోయినారంట, అయిపోయింది సినిమా అని. కాబట్టి ఆయన సినిమా అట్లే ఉంటుంది, మన సినిమా ఇట్లే ఉంటుంది. అవునా? మనకు వచ్చేది రెండు గుర్తులు, రెండు సైకిల్ గుర్తులు. ఒకటి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, ఒకటి మీ అన్న మీ తమ్ముడు గుమ్మనూరు జయరాం సైకిల్. ఈ రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీ గెలిపిస్తారని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సరేనా అమ్మా, వెళ్దామా? మీకోసమే ఈ విషయం చెప్తామని నేను నిలుచుకున్నా. తల్లి, రెండు సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. ఏమ్మా, సరేనమ్మా, రైట్ అమ్మా తల్లి, నమస్కారం. పదమ్మా, అట్లా పాటలు పెట్టుకుందాం. ముందు పైన నడచండి. అదేవిధంగా ప్రతి రైతన్న కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు, రైతన్నలకి 20,000 రూపాయలు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. సరేనా, పోదామా?
నిలబడు పోయి.
రాక.
అక్కడ రా తల్లి. నువ్వు నిలబడమ్మా.
నిలబడు అక్కడ. నిలబడు.
నిలబడు.